ఈ రోజు బసిరాబాద్ నుంచి తాండూరు కనెక్టివిటీ ఈజీగా ఉండాలని చెప్పి కరెంట్ వరకు రోడ్ కావాల్సింది దానికి ముప్పై కోట్లు అయిపోయింది టెండర్లు అయిపోయినాయి నేనేదో ఆశామాసిగా చెప్తాను స్పెషల్ జీవో తీసుకున్నాం ఇవి ఇవన్నీ కూడా జనరల్ వరకు సీఎం గారు స్పెషల్ జీవో ఇచ్చి తీసుకొచ్చి ఇచ్చినాం ఇంట్రెస్టెడ్ తో స్పెషల్ జీవో తీసుకొచ్చి నేను అన్ని టెండర్స్ అయిపోయినాయని చెప్తున్నా ఇంకా పిఆర్ లో దాదాపు నూట యాభై కోట్లకి ఇప్పటికే టెండర్లు అయిపోయినాయి ఇప్పుడు చెప్పిన సిఆర్ఆర్ వర్కే కానివ్వండి ఇంకోటి బడమినపల్లెం నుంచి మైలువారు వరకు మన యాభై కోట్లు మళ్ళా తీసుకున్నాం ఇవన్నీ చెప్తున్నాం ఒక చిన్న వర్షం వస్తే తాండూరు మొత్తం నేను ఆగి గంట సేపు ఒక క్యాంప్ ఆఫీస్ కాడ టౌన్ టౌన్ లో కొన్ని ఒక వర్షం పడితే అంటే ఒక ని ఎట్లా విధంగా డ్రైనేజ్ చేసారో ఏ విధంగా చేసారో ఒక ఉదాహరణ చెప్తున్నాం ఒక చిలక వాగు చేసుకుంటే అయిపోతుంది మనం చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం చెప్తాం చిలక వాగు కరెక్ట్ చేస్తే నీళ్ళు వెళ్ళిపోతాయని చెప్పి దాదాపు దానికి టెండర్లు పెట్టి ఒక ఇరవై కోట్లు టెండర్లు అయిపోయినాయి రోజు వర్క్ రేపే రెండు వర్క్ కూడా అవుతాము గొల్లచేరి చూసినాం మనం దాండ్రులు కానీ ఆ విలేమన్ సెంట్ స్కూల్ నుంచి కిందిపోతే మొత్తము రోడ్ దాట నీళ్ళు ఎక్కడెక్కడ జామ్ అయిపోతుంది ఆ ఇళ్ళ కొత్త ఇళ్ళ నీళ్ళు వచ్చేసినాయి అదంతా ఒక నాలుగైదు కోట్ల వర్క్ అది కూడా ఎంప్రూవెండ్ చేయించి అది కూడా టెండర్ అయిపోయింది అది కూడా స్టార్ట్ చేపిస్తున్నాం అంటే లీడర్లకు డెవలప్మెంట్ మీద ఏ విధంగా ఉందో వాళ్ళకు అభిప్రాయం చెప్తున్నాయి అంటే ఒక దాని ఉందో చెప్పుకుంటాను ఏ విధంగా చేయాలా మనల్ని విశ్వాసంతో ప్రజలు ఎత్తుకున్నారు ప్రజలకు ఏ విధంగా మనం పనిచేయాలా ఏం చేసే వీళ్ళు ఉదాహరణ చెప్తున్నాను ఇలా జినుగు అటు చేర రోడ్డు గతంలో ప్రభుత్వమే చేసింది డబ్బులు నేను ఇప్పించిన పేమెంట్ కానీ ఒక చిన్న ఫారెస్ట్ లో ఇబ్బందికరంగా ఉండేది ఆ ఫారెస్ట్ లో ఇబ్బందికరంగా ఉన్నటువంటి దాన్ని వీళ్ళని కూర్చునే సమన్యం చేసి చేయలేదు నేను చేయించినది ఈ రోజు బీరాబాద్ మండలంలో నీళ్లపల్లి జలాల్పూర్ ఇస్మాయిల్పూర్ లో ఒక పది ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి బార్డర్ కొట్లాడుతున్నది వాళ్ళు ఎప్పుడు వర్షాలు పడ్డా ఇబ్బందికరం కొట్లాడుతుంది వాళ్ళు ఇతనాలైన మనలు పోలే మనలు పోయినాలు ఏసే కర్ణాటకలో వచ్చి ఐదు నాలుగు ఏసేమినేట్ కేసులు మొత్తం వాళ్ళకి వర్షాలు పడ్డాయంటే మొత్తం పోలీసులు కొట్లాడటం సరిపోతుండే అది కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పి నేను అసెంబ్లీ కూడా దీని మాట్లాడడం జరిగింది వీళ్లకు కర్ణాటక తో మాట్లాడించి సమన్వయం చేసి ఇప్పటికి సర్వే చేయడం జరిగింది రేపు మా భద్రాల వారి నుంచి ఐసీ లేకుండా మన దాదాపు ఏడు ఎనిమిది వందల ఎకరాలు మాకు వస్తుంది అంటే మాకు చేయాలన్న ఒక పట్టుదల ఉండాలి ఈరోజు ఈరోజు జీఎం ఎప్పుడు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు తాండ్రూట్ పట్టణంలో బాగా పొల్యూషన్ వస్తుంది డస్ట్ వస్తుంది ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఎన్నో ఇప్పటికీ నోటీసులు వారని పట్టు వస్తున్నాయి గత ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాయి ఈ రాలే కానీ ఆ నోటీసులు కానీ పట్టించుకున్నట్టు అయితే ఇవ్వలేదు దాన్ని మనం వచ్చిన తర్వాత ఎంబడి ల్యాండ్ అక్విజిషన్ గత ప్రభుత్వం చేసింది దాని కాదన్నట్లు చేసిన తర్వాత దాన్ని టెండర్స్ పెట్టించి ఈరోజు జిల్గుర్తి కాడ దాదాపు ఒక మూడు వంద మూడు వందల ఎకరాలు ఇండస్ట్రియల్ కారిడార్ తాండూరులో ఉన్నటువంటి పాలసీ యూనిట్స్ మొత్తం మార్చి వరకు ఒక్కటి కూడా తాండూరు టౌన్లో ఉండకుండా టౌన్ టౌన్లో ఉంటే దానికి ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ పర్మిషన్ తీసుకుంటేనే ఉండాలి ఇవన్నీ కూడా అక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుంది మన తాండ్రో మున్సిపాలిటీకి ఇంకొక టూ ఇయర్స్ అయితే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కాబోతున్నది ఇప్పటికీ మనకు గ్రౌండ్ డ్రైనేజ్ లేదు ముఖ్యమంత్రి గారు అడిగిన దాదాపు ఒక ఆరు వందల పూట అవుతుంది టూ ఇయర్స్ వరకు కాకుండా ఇయర్లో ఏ విధంగా చేసి అని చెప్పి మన గవర్నమెంట్ ఇచ్చినానికి శాంక్షన్ ఇవ్వలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ ఇచ్చారు కాగ్నా వాటర్ కానీ కాగ్నా వాటర్ దాదాపు ఒక నాలుగు వేలు పైప్ లైన్ అయింది నలభై ఏళ్ళు అయింది ఇట్లా పుట్టుకుంటే ఉచిపోతుంది ఏదైతే పాతాల్లోకి వెళ్ళి ఒక పైప్ లైన్ వేసినా దాదాపు ఒక ముప్పై నలభై ఏళ్ళు అవుతుంది అప్పుడు దానికి ఉన్నటువంటి మోటార్లు ఒక బేరింగ్ పోతే ఢిల్లీ పోవాలి ఓ షాప్ట్ పోతే అహ్మదాబాద్ పోవాలి అంటే ఆ సిస్టమ్ మోటార్స్ అవి ఒక్కొక్క స్పేర్ పార్ట్స్ కూడా ఇక్కడ దొరకవు అవి కూడా చేంజ్ చేసేది అంటే ఇంకా చేంజ్ చేయలేదు మనం దానికి ఎంత నెగ్లిజెన్స్ అంటే గత పాలకులు ఏది పట్టించుకోలేదు నలభై వేలకు ఉన్నది ఏదో నడుస్తుంది ఏదో చేస్తుంది దాన్ని పెట్టుకుంటున్నాం అది ఖరాబ్ అయిందంటే వాళ్ళు మన ఢిల్లీకి పంపించిన అంటే లీడర్ కనెక్ట్ వాడికి వీటికి అవగాహన ఉండి నాకు ఢిల్లీ ఎందుకు పంపిస్తున్నావు బెరికి ఇన్ని రోజులు ఎందుకవుతుంది అవన్నీ స్పేర్స్ దీనికి పెట్టే బదులు మోటార్ చేంజ్ చేస్తే అయిపోతుంది అని అవగాహన లేక దాన్నే చేసుకుంటూ పోయి ఇవన్నీ కూడా చేంజ్ చేస్తున్నాం ఎందుకంటే ఆ నలభై సంవత్సరాలు మోటార్ ఈరోజు నడవలేదు ఈరోజు ఫస్ట్ మనము నేను గెలిచిన తర్వాత ఢిల్లీ పోయినా ముఖ్య మన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రు ఆర్ఎన్బి మినిస్టర్ గారు తీసుకొని నితిన్ గడ్కర్ దగ్గర పోయినాం మన్నే కూడా నుంచి తాండూరు తాండూరు నుంచి కోట్పల్లి జైనాభా దాదాపు ఒక ఐదు వేల కోట్ల రోడ్లు అది త్వరలో కాలేదు నితిన్ గడ్కరీ కూడా ప్రామిస్ చేసిండు మొన్న కూడా పేపర్లో అక్కడ నుంచి వాళ్ళే పబ్లికేషన్ గురి చేసిండు ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి నెంబరింగ్ కూడా ఫిఫ్టీ సిక్స్ ఏదో అలాట్ అయింది మనకు యాభై ఐదు యాభై ఆరు నెంబరింగ్ కూడా అలాట్ అయింది ప్రైమ్ మినిస్టర్ దగ్గర ఉంది అది కూడా ముఖ్యమంత్రి గారు ఆర్ఎంబి మినిస్టర్ గారు ఎందుకంటే మాకు ఒక టూ రెండు రెండు వందల గంటలు టైం ఇచ్చాడు నితిన్ గడ్కర్ గారు ఆర్ఎంబి మినిస్టర్ చాలా బాగుంటాడు మాకు చేయాలి డైరెక్ట్ నేను గెలిచిన తర్వాత మొట్టమొదటిగా నేను ఢిల్లీకి పోయి అదే పనిచేసినాను ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థ బాగానే నేను తాండూరు పోతే నాకు దాండూరులో ఇల్లు తిరుగుతుంటే మేమంతా కూడా మేము అందరూ పోతే అదే మాకు పిల్లల్ని చూడండి ఇబ్బంది పడుతున్ను హైదరాబాద్కి వెళ్ళడానికి పిల్లని ఇవ్వాలంటే ఓడిస్తారంటే మేమే హైదరాబాద్ పోయి షిఫ్ట్ కాపరాలు పెడుతున్నామని చెప్పారు చాలా మంది ఆ రోడ్లను చూసి ఎందుకంటే రావాలంటే భయం అవుతుందని చెప్పి ఇవన్నీ మైనర్ ఐదు కోట్లు పది కోట్లు ఇవన్నీ కూడా ఏ ఒక్కటి కూడా ఐదు కోట్లు డెవలప్మెంట్ ముఖ్యమంత్రి గారి సహకారంతో హండ్రెడ్ పర్సెంట్ తాండ్రులో మనని ఏదైతే ప్రజలు తక్కువ టైంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించారో కాంగ్రెస్ పార్టీ పైన ఎంతైతే నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళ నమ్మకాన్ని ఖచ్చితంగా సాటిస్ఫై చేసే బాధ్యత మా అందరిపైన ఉంది కాంగ్రెస్ కేంద్ర పైన కానీ ఒక ఎమ్మెల్యే కానీ మా అందరిపైన మా బాధ్యత ఉంది దాన్ని మేము ప్రూవ్ చేసుకుంటాం దాన్నే రేపు లోకల్ బాడీలో మా ఎజెండా ఉంటుంది దాంతోనే రేపు జరగబోయే సర్పంచ్ కానివ్వండి రేపు జరగబోయే ఎంపీస్ కానివ్వండి రేపు జరగబోయే మండలాలు కానివ్వండి ఎంపీస్ కానివ్వండి కైవసం తీసుకోబోతున్నాం మళ్ళీ ఎలక్షన్స్ వచ్చి ఏదో ఒకటి నెలకు రెండు నెలలకు వచ్చి ప్రెస్ మీట్లు పెడితే ఒకటి నమ్మేటోళ్ళు జనాలు ఎవరు కూడా రెడీగా సిద్ధంగా లేరు వాళ్ళు డిసైడ్ అయిపోయారు జనాలు ఏదన్నా గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది ఇప్పుడు కూడా కాంగ్రెస్ చేస్తుంది అని చెప్పి డిసైడ్ అయిపోయి